నందికొట్టులో దారా సుధీర్ గారి నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు నందికొట్టు నియోజకవర్గ ప్రజలకు నందికొట్టు యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఒక బీఫాన్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ ఇంతమంది జనం వస్తే వారం రోజుల్లో మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు ఆ రోజు నందికొట్టుగురికి వచ్చే జనాన్ని అపోజిషన్ వాళ్ళ ఊహకే వదిలేస్తాను ఈరోజు నేను మనం ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి దాదాపుగా వంద రోజులైంది కార్యకర్తల సమావేశాలు పెట్టుకున్నాం బూత్ కమిటీ సమావేశాలు పెట్టుకున్నాం ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం గడప గడపకు తిరిగినాం ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టినాం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం ఎన్నికలు ఇంకా చివరి దశకు వచ్చినాయి ఇంకా కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది మనమేమో మనమేమో ఒక పక్క చేసిన మంచి గురించి చెప్పుకుంటూ పోతాం చేసిన సంక్షేమం గురించి చెప్పుకుంటా పోతాం రేపు మేము మళ్ళీ మాకు ఓటేస్తే ఏం మంచి చేస్తామనే చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు మన ఎంపీ అభ్యర్థి పోచ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను అభివృద్ధి గురించి చెప్పను కేవలం నందికొట్టురు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తాయి రాజు ఒక ఆయన ఊర్లు పట్టుకొని తిరుగుతా పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తా వాడు తెలుసా రే వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలేదు కదా సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా కాబట్టి మాకు మే పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొడ్కులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ రోజు ధారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం అందరితో నా నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం ఎన్నికల దగ్గరకు వచ్చినా కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు అవహేళనగా మాట్లాడడం యటకారంగా మాట్లాడడం తీసి పారేసినంత మాట్లాడమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు అట్లా మాట్లాడటం నేను మొదలు పెడితే మళ్ళా మైకి మన వాడికి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతారు మొత్తం ఊరంతా తిరిగి పోచ బ్రహ్మానందరెడ్డి దొంగ సీడ్ అమ్మినాడు అని చెప్పి చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణ చేసినారు ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినారు అయిపోయింది మైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి ఒకవేళ బ్రహ్మానంద రెడ్డి గారు కదా దొంగ సీడ్ అమ్మితే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్న ఇచ్చినారా ఒక కంప్లైంట్ అన్న పెట్టినారా అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్ళకు దొంగ సీట్లు గుర్తొస్తాయా ఒక మనిషిని అంత అవమాన పరిస్తే గాని ఓట్లు పడవని అనుకుంటున్నారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆయన మొదలు మొదలుపెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు నరేంద్ర మోడీని తిట్టాడు ఏమని తిట్టాడు రే వాడు మోడీనా కేడినా అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళీ బీజేపీ పార్టీలో చేరిగాడు చేరి రే భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినాడు రే సోనియమ్మ దేవత రా ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడి సోనియా గాంధీ బొమ్మ ఇప్పించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా అయిపోయిన తర్వాత కుప్పం పోయినాడు కుప్పం పోయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా దిగాడు అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇడిచిపెట్టలే ఆళ్ళగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు ఆమెనేమన్నాడు తెలుసా చిన్న పాపకు పెద్ద లోన్ వేసినారని అన్నాడు అయిపోయిన తర్వాత డోత్ నియోజకవర్గానికి పోయినాడు ఆడ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఉన్నారు ఈడ ఒక ఎద్దుది ఆ ఎద్దు పండుగనిది అన్నాడు అయిపోయిన తర్వాత గౌరవ వెంకటరెడ్డి గురించి గౌరవ చరిత్ర గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేమి మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు ఈ నందికోట్టుగూరు నియోజకవర్గ ప్రజలే చెప్పాల ఇంకా ఎవరున్నారు లాస్ట్ శివానంద రెడ్డి ఉన్నాడు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానందరెడ్డి ఫోన్ నెంబర్ కొట్టారు అనుకో పేరు ఏం పడతారు తెలుసా చాంగ్ అని పడుతుంది అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరిని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇన్స్పెట్టరు ఇంకా మనల్ని విమర్శించకుండా ఉండారా దయచేసి ఆలోచన చేయండి అన్న ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కాదన్నా ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళన్నా ఒక ర్యాలీ చేయాలన్నా ఒక ధర్నా చేయాలన్నా ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో పది వేలు పదహైదు వేలో ఇరవై వేలు అప్పు చేసి కార్యక్రమాలు చేసే నాయకులు కొన్ని వందల మంది ఉన్నారు ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా అంటే వాళ్ళు ఇద్దరే ఒకటి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి రెండోది మాండ్ర శివానందరెడ్డి మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చిమని గ్రామంలో మా ముచ్చిమారి గ్రామంలో ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం నేసాయినాడు ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం నేసాయినాడు మళ్ళీ ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌరచరిత్రతో కలిసినారే మళ్ళా నీ ఇంటికి తాళం వేయాలా లేదా అంటే ఈ నియోజక subscribe dot news.